ఎదిగిన పిల్ల గుండె మీద కుంపటే సుమా అని ఒకరు. ఏదేమైనా పెళ్ళి దాని ముచ్చట ముచ్చట చిన్నతనంలో చేస్తేనే సుమి, ఎద్దుల్లాగా ఎదిగాక ఏం పెళ్ళిళ్ళు ఏం వేడుకలు మరొకరు అంటున్నారు. ఆమె తల్లి ఏ సమాధానం చెప్పలేక అవమానంతో దుఃఖం కందగడ్డ ముఖం కందగడ్డగా పైకి మాత్రం నవ్వటానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఊహించుకొని భారతి నిలువెల్లా వణికింది. తర్వాత ఆమె కాసేపు కిటికీ పక్కనే కూర్చొని కుర్చీలో కూర్చొని మొదటి ఆట సినిమా వదిలినట్టున్నారు. వీధిలో గజగళమని శబ్దం చేస్తూ రిక్షా వెళ్ళిపోయి అందులో పసిపిల్లవాణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఒక ఆమె కూర్చో పక్కన ఉన్నది భర్త కాబో అతను ఏదో చెబుతుంటే వింటూ నవ్వుతోంది. తర్వాత ఒక ముష్టి మనిషి కేకేసుకుంటూ నడిచిపోయి తర్వాత ఒక నిమిషం సేపు ఎవరూ నీడ వీధిలో కలప. అంతలో నల్లని పలుచని చీర కట్టుకున్న పద్దెనిమిదేళ్ల యువతి, నల్లని సూటేసుకున్న పాతికేళ్ల యువ యువకు చేతులు పట్టుకుని ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ గలగల నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. భారతి తెలిసి కిటికీ రెక్కలు రెండూ మూసి వీధి గుమ్మం దగ్గరికి వీధి తలుపులు రెండు బార్లుగా తీసి గదిలోకి కాంతి తలుపులు తీయగానే రెండు గీతలు గీచినట్టు పంచెతో కొంచెంసేపు పంచెలో కొంచెంసేపు పడి అందులో తన నీడ చలిగాలికి పమిట కొంగు మెడ చుట్టూ చుట్టుకొని ఆమె తలచని అవతలి నీడను చూసుకుంటూ కొద్ది క్షణాలు నిలబడిపోయి ఎడమవైపు అరుగు మీద అంతవరకు పడుకొని ఉన్న వ్యక్తి ఆకలికి విని తల తిప్పి చూసి అతనికి పంచెలో కొంతమేర వెలుగు, అందులో భారతి నీడ కనిపించి ఉండ భారతి అరుగు మీద ఎవరో ఉండటం గమనించి కూడా ఎవరో లెమ్మనుకొని వెనుదిరిగిపోతున్న ఆ వ్యక్తి త్వరగా త్వరగా అరుగు దిగి వచ్చేమండి, విపరీతంగా దాహం వేస్తోంది, కాసిన మంచినీళ్ళు ఇప్పిస్తారా? భారతి లోపలికి నడిచించి వంటింటిలోంచి మరచెంబుతో నీళ్లు గ్లాసు తీసుకొని చీర కొంగు మెడ చుట్టూ చుట్టుకొని ముందు గదిలోకి వచ్చేసి ఆ గుమ్ వ్యక్తి గుమ్మంలో నిలబడి ఆమె కొద్ది దూరంలో నీళ్ల చెంబు ఉంచగా దాన్ని తీసుకొని నీళ్లు గ్లాసులోకి వంచుకొని హఠాత్తుగా మూడు గ్లాసుల నీళ్లు తాగా. ఎంతగా దాహంతో బాధపడుతున్నాడు కన్నెత్తకుండా గడగడ మూడు గ్లాసుల నీళ్లు తాగేటప్పుడు జంతు పోయే ప్రాణాన్ని నిలిపెట్టినట్టుందండి అన్న భారతి ఇంతసేపు ప్రతిమలా కదలకుండా నిలబడిపోయి అతన్ని పరిశీలించి అతను తనకు అపరిచితుడు కాదు, ఎప్పుడూ ఏ సందర్భంలోనూ తామిద్దరికీ పరిచయం ఉంది, ఎక్కడా ఎప్పుడు. అతని గడ్డం మాసి ఉంది, ధరించి ఉన్న పైజమా చొక్కా కొద్దిగా మాసి, మెడలో ఒక ఉక్కపొడి ముక్కుపొడి రంగు మఫ్లర్ ఉంది.
క్రాపు రేగింది. రైలు ప్రయాణం చేసి వచ్చిన వాడిలా ఉన్నాడు. కొంచెం దళసరి అద్దాల కళ్ళజోడు ఒక చేతిలో సర్దుకుంటూ మరొక చేత్తో నీళ్ల చెంబు గ్లాసు ఆమె చేరువలో వచ్చి అతను తలెత్తి చూసి అతడు ఉన్నట్టుండి మీ పేరు భారతి కదా అన్నాడు తలూపి. కానీ అతనెవరో ఆమె గుర్తురా. నన్ను గుర్తుపట్టలేదా? మీతో బిఏ చదివా, నా పేరు విశ్వేశ్వరరావు, విశ్వమంట. అప్పుడు ఆమె గుర్తు తెచ్చుకుంది. ఓహో అలా చెప్పండి, మీరు బిఏ మొదటి సంవత్సరంలో నాటకం వేసి కాలేజీ ఫస్ట్ బెస్ట్ యాక్టర్గా వచ్చారు కదా అని అతడు నవ్వి, అందుకే బిఏ పరీక్ష సున్నా చుట్టు. అప్పుడు అందరూ నన్ను ఒక గొప్ప యాక్టర్ అనుకున్నారు. ఆ మాట నా ముందే అనేవాడు. దాంతో కళ్ళు నెత్తికెక్కి చదువు మీద ధ్యాస వదిలి పరీక్ష చెడగొట్టు. భారతి కుర్చీ కొంచెం పక్కకు జరిగి కూర్చోండారు. అక్కడే ఒకే కుర్చీలో ఉండటం సందేహిస్తున్న అతను చూసి, పర్వాలేదు మీరు కూర్చోండి, నేను ఇలా నిలబడి మాట్లాడతానన్నట్టు మీరు ఇప్పుడేం చేస్తున్నారు? కళ్ళజోడు తీసి చొక్కా చివరిలో తుడుచుకుంటూ నెమ్మదిగా, మెద్రాసులో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉంటుంది, నెలకు రెండు వందలు ఇస్తా. నా భార్య ఒక స్కూల్లో టీచర్, ఆమెకు నూట అరవై. తర్వాత ఒక క్షణం ఆగి మళ్ళీ, ఈ ఊరికి చాలా విచిత్రమైన పరిస్థితుల్లో వచ్చి చిక్కు పడిపోయా అంటూ జేబులోంచి ఒక ఉత్తరం తీసి, చూడండి, నవకళా పరిషత్ అనే నాటక సమాజం ఉందట, ఆకు ఈ రాత్రి నేను వ్రాసిన ఒక నాటకం ప్రదర్శిస్తున్నామని, వీలు చేసుకుని వస్తే ఆనందిస్తామని వ్రా ఆ వ్రాయడం కేవలం ముక్కు తీర్చుకున్నట్టే ఉంది కానీ రచయిత తప్పక వచ్చి చూడాలని వాళ్ళు అనుకున్నట్టు లేదు. కేవలం ఒక ఉత్తరం రాసి ఊరుకుని, ఎంతైనా నాటకం రాసిన వాణ్ణి కదా, ప్రదర్శన ఎలా ఉంటుందో చూద్దామని కోరిక చంపుకోలేక ఛార్జీలు పెట్టుకొని బయలుదేరి తీరా స్టేషన్లో దిగిన తర్వాత ఆ బాపతు జనాభా ఎవ్వరూ ప్లాట్ఫామ్ మీద లేరు, కలిసిన వాళ్ళు లేరు. వీధులన్నీ గంటన్నర సేపటి నుంచి తిరిగి తిరిగి ఇక్కడికి చేరు. భారతి మరి మీ భోజనం అంటుండగా ఆ దిగులక్కర్లేదని హోటల్లో భోజనం చేసొచ్చా అని చెప్పాడు. తర్వాత బిరియపడి మీరు నిలబడి ఉన్న ఆమె పర్వాలేదండి, అయితే మీరు నాటకం రాస్తూ ఉంటారా? కళ్ళజోడు తీసి మళ్ళా చొక్కా చివరితో దాన్ని తుడుస్తూ, ఆ ఏదోలేండి, ఉబుసు పోక వీరిక దొరిక ఏదో గిడుగుతూ ఉంట ఏది ఏదైనా పత్రికలో అచ్చయితే ఇలాగే నాటక సమాజాల వాడు అప్పుడప్పుడు తాము అక్కడ ప్రదర్శిస్తున్నామని అక్కడ ప్రదర్శి ఇక్కడ ప్రదర్శిస్తున్నామని ఉత్తరాలు రాస్తూ, సాధారణంగా నేను ఎక్కడికి వెళ్ళను, ఇవాళ మీరు ప్రదర్శిస్తున్నామని వీళ్ళు ప్రదర్శిస్తున్నామని వ్రాసి చాలా ఇష్టం. దాన్ని చాలా అయిందా పిల్లల భారతి చీర చెంగు మెడ చుట్టూ లాక్కు నాలుగేళ్ళయిందండి, ఇంకా పిల్ల పీచు లేదు. వారు ఇక్కడ ఒక దినపత్రికలో సబ్ ఎడిటర్గా ఉంటారు. ఇవాళ వారికి నైట్ డ్యూటీ, రేపొద్దున ఎనిమిది గంటలకు కానీ రారు. మా అత్తగారు పెద్ద జబ్బు మనిషి, లోపల గదిలో పడుకొని ఉంది. ఆవిడ పెందరాళే నిద్రపోతా. విశ్వం సర్దుకొని కుర్చీలో మెడలు మఫ్లర్ పోగులు లాగుతూ అన్న, ఏమిటోనండి ఈ చదువుకునే రోజుల నాటి జీవితం మళ్ళీ రా. అప్పుడు మీ బరువులు బాధ్యతలు, అప్పుడు ఏ బరువులు బాధ్యతలు లేకుండా హాయిగా స్వతంత్రంగా ఉండేవారు. అన్నట్టు మీకు మరీ ఇంగ్లీష్ లెక్చరర్ గారు గిరీశం జ్ఞాపకం ఉన్నారా? ఆయన అమెరికా వెళ్ళారట. ఈ మధ్య ఎకనామిక్స్లో ఎకనామిక్స్లో ఒక నల్లని లావుపాటి లెక్చరర్ ఉండేవారు. ఆయన పేరు గుర్తు రావటంలా. ఆయన సముద్ర స్నానానికి వెళ్ళి మునిగి చనిపోయారు. భారతీయ మాట్లాడు నెమ్మదిగా మీతో కలిసి కాలేజీకి వస్తూ ఉండేది కోమలి, ఇప్పుడెక్కడ? భారతి గది లోపలి గదిలోకి నడుస్తూ మీకు తెలీదా? ఆ అమ్మాయికి రెండేళ్ల కింద పెళ్ళై, కానీ మూడు నాలుగు నెలలు నేను ఒక విషయం విన్నానని ఆమెకు అన్ని విషయాలు గుర్తుకొచ్చి కాలేజీలో చివరి సంవత్సరంలో ఈ విశ్వం ఆ కోమలి అనబడే పిల్లలు ఎన్నో విధాలుగా బాధ పెట్టారు. ఆ పిల్ల కుందనపు బొమ్మలా ఉంది, సందగా తెల్లగా నడయాడుతున్న వెన్నెల తీగల మెత్తగా మధురంగా మాట్లాడి ఆ పిల్ల ఇతడు ప్రేమించాడు అలా అని ఉత్తరాలు రాశారు. వెంబడి పడి గోల చేశారు. గదిలో నలుగురిలో పని అప్రతిష్ట పాలు చేశారు. ఇప్పుడు ఆ దీనురాలి గురించి వాకప్ చేస్తున్నా. అతనికే మహారాజులాగా పెళ్లి చేసుకొని మంచి ఉద్యోగం చేస్తూ సుఖపడుతున్నాడు పాప. ఆ అమ్మాయి సంగతి చూడరాదా ఏమైందో? ఒక్క క్షణం ఆగి లోపలి నుంచి పెద్దగా ఆమె ఆత్మహత్య చేసుకుందని విన్నా, ఎందుకో మరి ఆ మాటలని కొన్ని క్షణాలు ఆగి గదిలోకి విశ్వం కుర్చీలో దిగాలు పడినట్టు కూర్చొని అతని చేతిలో కళ్ళ జోడింది. కళ్ళతో ఎక్కడో నీటి పొర ఒకటి దీపపు వెలుగులో తడుక్కుమ. ఒక్క నిమిషం తర్వాత విశ్వం సర్దుకొని కూర్చొని మళ్ళీ కళ్ళజోడు తుడుచుకున్నాడు. ఏం మాట? బల్ల మీద అలారం గడియారం టిక్కు టిక్కుమంటూ చుట్టుపక్కలంతా ప్రశాంతంగా నిశ్శబ్దంగా చల్లని గాలి తెరలు తెరలుగా వీస్తూ భారతి మళ్ళీ మీ కోమలి ఎంత మంచి కథలు వ్రాసేదో తెలుసా? ఎన్నోసార్లు పత్రికలో ఆమె వ్రాసిన కథలు అన్నీ కొత్త కథలు. ఆమె నేనెప్పుడూ మళ్ళీ కలుసుకోలేదండి. అయినా ఆమె పేరుతో అచ్చయిన ప్రతి కథను నేను మళ్ళీ మళ్ళీ చదివాను. ఎన్నోసార్లు ఆమెకు ఉత్తరాలు రాద్దామనుకున్నా కానీ ఆమె అడ్రస్ తెలియదు. అయినా నాలుగైదు సార్లు పత్రిక వాళ్ళకి ఉత్తరాలు రాసి రీడైరెక్ట్ చెయ్యమని వారలా చేసి ఉండ అయినా నాకు సమాధానం రాల, ఎంచేతో మరి అంటూ ఆగి మళ్ళా పైగా మరొక చిత్రం ఏమిటంటే ఆమె వ్రాసిన ప్రతి కథలు ఏదో ఒక పాత్ర ఆత్మహత్య చేసుకోవడం. ఒక్కొక్క కథలో ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క రీతిలో ఆత్మహత్య చేసుకుంటుందన్నమాట. ఒక కథలో నాయకుడు రైలు కింద పడి చనిపోతాడు, మరో దానిలో అమ్మాయి ఉరేసుకోడు, మరో కథలో ఒంటి నిండా కిరసనాయలు పోసుకొని నిప్పంటించుకోవడం. ఇలా విశ్వం ఉదాసీనంగా నవ్వి ఊరుకో. భారతి మళ్ళీ ఏమీ మాట్లా. క్రమంగా నిమిషాలు గడుస్తున్నాయి. సెకండ్ల ముళ్ళు టిక్కు టిక్కుమని ధ్వని చేస్తూ నిర్విరామం ముందుకు పరిగెత్తి భారతికి నిద్ర వస్తోంది. ఆమె లేచి, మీరు ఈ గదిలో పడుకోండి, నేను వెనక వైపు మా అత్తారి గదిలో పడుకుంటాను. విశ్వం మీకు ఇబ్బంది కలిగించినట్లున్నా ఓ చాప ఇస్తే చాలు, అలా పరుచుకొని పడుకోండి. భారతి చాప పరిచి ఒక దిండేసి ముందు తలుపు గడియ వేసి లోపలికి వెళ్ళబోతు, మళ్ళీ మీకు దాహమవుతుందేమో, ఈ నీళ్లు చెంబు ఇక్కడే ఉంచుతున్నా అని చెప్పి విశ్వం చాప మీద కూర్చొని ఉండి తల ఊప. మరొక పావు గంట తర్వాత భారతి లోపల గదిలో వెచ్చగా దుప్పట్లో ముడుచుకొని పడుకొని, తాను ఒంటరిగా ఉన్నప్పటికీ ఇప్పుడు అట్టే భయమే లేదు. తాను కల్పించిన అత్తగారి పాత్ర ఇప్పుడు తనకు రక్షణ. హాయిగా నిశ్చింతగా నిర్భయంగా నిద్రపో. ఆమెకు మాగన్నుగా నిద్ర. నిద్రలో పంచరంగుల కల. విశాలమైన ఆవరణలో వెనకాల ముచ్చటైన ఆవరణ నిండా రంగురంగుల పూల చెట్టు, నేల మీద ఒత్తుగా అందంగా పట్టులాగా పెరిగిన మృదువైన పచ్చి, దాని మీద ఖరీదైన తివాచీ పరుచుకొని కూర్చొని తాను ఏదో చదువుకొని ఆమె భర్త పక్కనే వెల్లికిలా పడుకొని గుండెల మీద రెండేళ్లు పసివాణ్ణి గుళ్ళో కూర్చోబెట్టుకుని ఆడి తాను చదవటం ఆపి తల పైకెత్తి చూసేశాయి. ఆకాశంలో రంగురంగుల ఇంద్రధనుస్సు పసిపిల్లల కువకువలాడుతూ భర్తను చేత్తో తట్టి ఇదిగో చూడండి. కానీ వెంటనే మరొకలా దిగంతాలకు చిందుస్తూ ఆ తర్వాత కూడా అదే తరహా కథ కథలు రావటంతో భారతికి బోలెడు వచ్చి ఆమె లేచి కొనగోళ్లతో తవ సవరించుకుంటూ ముందు గది గుమ్మం దగ్గర వచ్చి చూసేశారు. విశ్వం ఇంకా నిద్రపోతూ అతని కళ్ళజోడు కుర్చీ మీద. భారతి తనలో తాను నవ్వుకొని లోపలికి వెళ్ళి పనుల్లో నిమగ్నం. కాఫీ కుంపటి వెలిగించి నీళ్లు సరిచేసి మొహం కడుక్కునేసరికి ఎండ వచ్చి నీళ్లు దింపి కాఫీ పొడి చేసి పాల గిన్నెలు కుంపట్లో ముందు గదిలోకి వెళ్ళి విశ్వం అప్పుడే లేచాడు కాబోలు కళ్ళజోడు తడిచి తీసుకొని మొహానికి తగిలించుకో. అరే చాలా టైం అయిపోయిందండి, నాకు ఎనిమిది గంటల బండి. భారతి నీళ్ల చెంబు వళ్ళపొడి ముందు గదిలోకి తెచ్చాడు. ఇంత వ్యవధి ఉందిలేండి, మొహం కడుక్కొని కాఫీ తీసుకొని వెళ్ళాడు. అతడు కళ్ళజోడు మళ్ళీ కుర్చీ మీద ఉంచి పళ్ళపొడి కొద్దిగా చేతిలో వేసుకొని నీళ్ల చెంబు తీసుకొని అరుగు మీద కూర్చొని ముఖ ప్రక్షాళన. భారతి కాఫీ కలిపి తాను తాగి అతని కోసం కప్పులో పోసి సిద్ధంగా ఉంచి తాను మరి అత్తగారికో కాఫీ, పాపం అసలే జబ్బు మనిషి, పైగా పెద్ద తలమ అనుకొని నవ్వు. తర్వాత ఎనిమిది గంటలకు శ్రీవారు వస్తారుగా, అప్పటికి సిద్ధంగా కాఫీ ఫ్లాస్కులో ఉంచద్దు అనుకొని మళ్ళీ నవ్వు. విశ్వం మూసిన చేతి రుమాలు ముఖం తుడుచుకొని మాసిన కళ్ళజోడు పెట్టుకొని కుర్చీలో భారతి కొంగు మెడ చుట్టూ చుట్టుకొని కాఫీ తెచ్చి చేరువలో కూర్చొని తీసుకోండి. గడియపడుతూ కప్పు చేతిలోకి తీసి తర్వాత ఒక్కసారి కాఫీ తప్ప తలపైకెచ్చి, మరి మీకో నేను ఇప్పుడు తాగను, ఎనిమిది తర్వాత వారు వస్తారు కదా, అప్పుడు అర్ధముద్దరు ఒకేసారి తాగు. ఏమిటో ఎన్నేళ్ల నుంచి అలవాటైపోయి మా అత్తగారికి అప్పుడే ఇచ్చొచ్చానని చెప్పి భారతి మళ్ళీ పమిట చెంగు మెడ చుట్టూ లాక్కు. పైగా ఒక్క క్షణం మీరు ఎనిమిది గంటల బండికే వెళ్ళిపోవాలంటున్నారు, లేకపోతే రాగానే పరిచయం చేస్తా. విశ్వం ఖాళీ కప్పు. ఆ ఎందుకు లెద్దురు, ఇప్పటికే మీరు చాలా ఇబ్బంది కలిగి ఇక సెలవు తీసుకుంటానని లేచి జేబులో చెయ్యి పెట్టి కొన్ని చిల్లర రూపాయి నోటు యువతలికి తీసి లెక్క పెట్టుకొని చాలని కొనుక్కుని తర్వాత చేతులు జోడించి సెలవును. ఆమె కూడా తల ఊపుతూ చేతులు. అతడు నెమ్మదిగా అడుగులు వేస్తూ వీధికి అవదాకా ఎందుకో ఒక్క క్షణం నిలబ. భారతికి అనుమానమే. అతడు తన గురించి తాను కల్పించి చెప్పినవన్నీ నమ్మిన నిదర్శనమేమి? వెనుదిరిగి వచ్చి ఎందుకు అబద్ధాలు చెప్పాను, నేనంత నమ్మదగిన వాణ్ణి దుర్మార్గుణ్ణి అనుకున్నారా అని అడుగుతారు. విశ్వం వెనదిరిగి ఆమె వంక చూసి అతని కళ్ళు నీళ్లతో నిండు. అతడు ఒక్క అడుగు ముందుకు వేసి ఆర్ద్రస్వరం, ఈ దిక్కులేని ఊళ్ళో నన్ను సోదరిలాగా ఆదరించారు మీరు. మీరు నన్ను గురించి అంతా నిజమే చెప్పటం ముఖ్యమనిపిస్తుంది. ఇన్నేళ్లుగా ఎందరి దగ్గర ఎన్నో అబద్ధాలు చెప్పి ఎంతో మందిని కేవలం మాటలు చెప్పి మోసం చేసి, కానీ మీ దగ్గర అలా చేయలేకపోతున్నారు ఎందుకు? మీరు నన్ను ఆదరించటమే కాక కోమలిని గురించి కూడా సమాచారం అందించి పుణ్యం కట్టుక. నేను ఆవిడ ఉద్యోగాలు చేస్తున్నామని చెప్పా కదా, ఇది అబద్ధం. నాకు అసలు పెళ్లి కాల, నేను చేసుకోలే. కోమలికి నేను ద్రోహం చేశాననిపించి ఆమెను నేను మనసారా ప్రేమించి, ఇది నిజం. ఆమె ప్రేమ కూడా పొందా, కానీ అదే నా దౌర్భాగ్యం. అనేక కారణాల వల్ల ఆమెను మాత్రం పొందలేకపోయి ఆమెకు పెళ్ళయిందని, ఆత్మహత్య చేసుకుందని మొదటిసారి అదే నేను వినటం. నాకింతవరకు ఆమెను గురించి ఏ వివరం తెలియదు, నమ్మండి అంటూ మళ్ళీ తన్ను తాను సంభాళించుకొని కోమలిని పొందలేని నా బలహీనత ప్రాయశ్చిత్తంగా ఆత్మహత్య చేసుకుందామనుకొని ఎన్నోసార్లు ప్రయత్నించా కూడా ధైర్యం నాకు లేని సాహసం కోసు కోమలి కొరకు. అందుకే ఆమె అలా ఆత్మహత్య చేసుకుందామన్నప్పుడల్లా కథ రాసి అందులో నన్ను ఒక పాత్రలో ఊహించుకొని ఆ పాత్ర ఆత్మహత్యకు పాల్పడే తృప్తి చెందేవా. నీ మీరు కోమలి పేరుతో చదివిన కథలన్నీ నేను రాసిన మీ ఉత్తరాలు కూడా నాకు చేరాయి అన్న భారతి గుమ్మానికి ఆనుకొని నిలబడి అతడు మళ్ళీ నేను చేసే ఉద్యోగం ఏమిటో చెప్పనా? చాలా సినిమాలు యుద్ధ దృశ్యాలు ఉంటాయి. రాజులతో పాటు వాటిలో వెనక పోట్లాడుతూ ఉండే ఎందరో మనుష్యులు కలపసి వస్తారు. ప్రతి సినిమాలో ఆ సీనులు రెగ్యులర్గా పాల్గొనే వాళ్ళలో నేను రోజు ఇంతని జీతం ఇస్తాను. అదే నా ఉద్యోగం. ఏదో అలా గడిచిపోతోంది జీవితం అంటూ కళ్ళు తుడుచుకొని ఎందుకో అన్ని వాస్తవ విషయాలు మీ ముందు మనసు విప్పి చెప్పాలనిపించింది చెప్పి మన్నించండి. వీటిని మనసులో ఉంచుకోకండి. చక్కగా వివాహం చేసుకొని సుఖంగా ఉన్నారు. మీ మనసులో ఈ ముద్ర విషయీ క్షుద్ర విషయాలు నింపడం నా అభిమతం కాదు. సెలవుని గిరుక్కున వెనక్కి తిరిగి ఒక పెద్ద అంగలు వేస్తూ వీధిలోకి తెల్లబోయి శిలా ప్రతిమలా నిలబడిపోయి మిస్ భారతి బిఏ పంతొమ్మిది వందల అరవై ఐదు ఫిబ్రవరి భారతి పత్రికలో, అదే మాసపత్రికలో ఈ కథ ప్రచురితం. మూడవ కథ రేపు. One way traffic.